శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు విశ్వం విజయ్ గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi అండి విరాట్ గారు.
మనిషి జీవితంలో స్విచ్ వర్డ్స్కున్న ప్రాముఖ్యత ఏంటి సార్? ముఖ్యంగా స్విచ్ వర్డ్స్ అనేవి ఆ, మన మెంటాలిటీని కానీ మూడ్స్ని కానీ ఏ విధంగా మారుస్తాయి, అలా మార్చడం ద్వారా మనకు జరిగే ప్రయోజనాలు, ఓవరాల్గా ఈ హోల్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్ అండి. First of all switch word. Okay, పేర్లో ఉంది స్విచ్. ఓకే, ఫ్యాన్ స్విచ్ చేసుకోవాలంటే ఫ్యాన్ ఫ్యాన్ తిరగాలంటే ఏం చేస్తామండి? Fan switch. అదే లైట్ వెలగాలంటే లైట్ స్విచ్ చేస్తాం. సేమ్ అది కొన్ని స్విచ్ వర్డ్స్ని ఎందుకు అంటామంటే ఇక్కడ ఆ పవర్ ఉంటుందంటే మనం ఏదైతే పదాన్ని పలుకుతామో ప్రతి పదం is energy అండి. ప్రతి word is having the energy. మనం వీక్ అన్నప్పుడు మన శరీరం మీకు తెలియకుండానే వీక్ అయిపోతుంటుంది. మన ఎనర్జీ అనుకోగానే ఎనర్జీ వస్తుంది. సో ప్రతి పదానికి కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ప్రతి పదానికి ఎనర్జీ ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు ఒక స్విచ్ వర్డ్ ఎస్పెషల్లీ మన సుమన్ టీవీ వ్యూవర్స్ కోసం నేను ఇంకొక స్విచ్ వర్డ్ను రివీల్ చేయబోతున్నాను. So ready? So divine magic now. ఎవరైతే మీరు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో ఏం చేయాలండి? డివైన్ మ్యాజిక్ now అని ఎంటర్ చేయండి. మీరు ఎప్పుడైతే మీరు ఎంటర్ చేస్తారో ఒక మ్యాజిక్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది. సో అందరూ కూడా స్టార్ట్ డివైన్ మ్యాజిక్ now అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎలా మారుతుందో life. Okay, thank you so much అండి. చాలామంది కామెంట్ సెక్షన్లో టైప్ చేయడం జరిగింది డివైన్ మ్యాజిక్ now. మీరు అడగొచ్చు, సార్ ఏంటి సార్ డివైన్ మ్యాజిక్ now ఏంటి, దాని అనుకున్న secret ఏంటి అంటే, ఏదైనా ఒక లైఫ్లో మా మారాలనుకుంటే కొంతమంది ఏంటంటే మ్యాజిక్ జరిగితే మారిపోద్దురా అంటారు కదా. ఆ మ్యాజిక్ ఏదో కాదు, ఈ ఛానల్లో ఇప్పుడు ఎవరైతే ఈ దీన్ని చూస్తున్నారో ఈ ఎపిసోడ్లో వాళ్ళు నిజంగా సంథింగ్ చేంజెస్ అనేది రావడం మొదలు పెడతారు. ఎందుకంటే ఆ మ్యాజిక్ యొక్క పదంలోనే మ్యాజిక్ ఉందండి. ఎప్పుడైతే డివైన్ యాడ్ చేసాం కదా ముందు, ఆ డివైన్ అనేది ఏంటంటే యూనివర్సల్ ఎనర్జీ అండి, కాస్మిక్ ఎనర్జీ, ఒక అల్టిమేట్ పవర్. చూడండి, మన దగ్గర యూనివర్స్ని తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటామండి యూనివర్స్ను? రకరకాల రిలీజన్స్లో రకరకాల గాడ్స్ ఉంటారు. బట్ మన సబ్జెక్ట్ ఏంటంటే చూడండి, అన్నిటికీ అతీతమైనటువంటిది వసుదైక కుటుంబం లాంటిది. అంటే మనందరం కూడా ఒకటే కుటుంబం అండి. సో మనం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ చూస్తున్నాం. ఎప్పుడైతే ఇలాంటి భావనలో ఉంటామో రిజల్ట్స్ రావండి. విశ్వవ్యాప్త భావన ఎవరికైతే ఉంటుందో, ఏం భావన అండి? విశ్వవ్యాప్త భావన ఎవరైతే ఎవరిలో అయితే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఫాస్ట్గా ఆకర్షించుకుంటారు. సో అందుకోసం మనం యూనివర్స్ తీసుకుందాం. ఇక్కడ యూనివర్స్కి ఏంటి వర్డ్ ఏంటంటే డివైన్. ఓకే, తర్వాత ఏ వర్డ్ ఏంటంటే మ్యాజిక్. ఎప్పుడు జరగాలండి మ్యాజిక్? Now, ఇప్పుడు. ఏదైనా సరే ఇప్పుడే జరుగుతుందండి. ఈ టైం అనేది ఒక మాయా ప్రపంచం, టైం అనేది లేదు, మనం సృష్టించుకున్నది టైం. ఎప్పుడైతే ఐస్ క్లోజ్ చేస్తే మీరు ఫాస్ట్గా ట్రావెల్ అవుతారు, ఫ్యూచర్కి ట్రావెల్ అవుతారు. ఈ సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే మీకు ఏదైతే కావాలో ఆల్రెడీ మీ దగ్గర ఉంది, సొంతమైంది భావించి ఎప్పుడైతే మీరు పదే పదే చూస్తూ ఏది కావాల్సి దీన్ని చూసుకోండి, మీ దగ్గర ఉన్నట్టుగా భావించుకొని. ఆజ్ఞాచక్రం నేను ఎప్పుడు చెప్తాను, ఎందుకు సార్ మీరు అంటారు ఆజ్ఞాచక్రం ఎందుకు సార్ అంత పవర్ఫుల్గా ఉంటుంది? ఎస్, పవర్ఫుల్లే. ఎందుకు? ఆజ్ఞ, ఆర్డర్. ఏంటంటే ఆజ్ఞ అంటే ఏంటంటే ఆర్డరే కదా. మీరు ఏదైతే ఆర్డర్ ఇస్తారో ఇక్కడ దానికి చూపించండి. ఆ పిక్చర్ చూపిస్తూ డివైన్ మ్యాజిక్ now ఒక్కసారి ఆ పిక్చర్ చూపించండి. మీకు ఇష్టం. సపోజ్ మీకు ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ కావాలంటే five lakhs five zero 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 digit చూపించండి. ఎక్కడ చూపించాలి? మీ అకౌంట్ నెంబర్, మీరు ఏదైనా కావచ్చు, ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, యాక్సా, మీ ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ పేరుతో మీ అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ ఉన్నటువంటి పిక్చర్ చూపించండి. లేదా మీ కారు కావాలనుకుంటారు, ఏం చేయాలి? ఆ కారు మీ దగ్గర అయినట్టుగా, మీ సొంతమైనట్టుగా డివైన్ మ్యాజిక్ now. ఒక ఇల్లు అయినా కావచ్చు, ఏదైనా ఒక జాబ్ అయినా కావచ్చు, ఏది కావాలనుకుంటే అది ఆల్రెడీ ఉన్నట్టుగా మీరు భావించి ఒక స్విచ్ వర్డ్ రిపీట్ చేయండి. ఏమని? Divine magic now. కొంతమంది సార్ ఎప్పుడు చేయాలి? మీ ఇష్టం అండి, మీకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు చేసుకోండి. ఎన్నిసార్లు sir? Minimum twenty one to forty times, కొంతమంది వన్ జీరో ఎయిట్ టైమ్స్ కూడా రిపీట్ చేయండి డివైన్ మ్యాజిక్ now. మీరు ఎప్పుడైనా ఒక పనికి వెళ్తున్నారు సార్, ఓకే, మీరు ఒక పని వెళ్తున్నారు, మీకు డౌట్ ఉంది అవుతుందా కాదా, ఏమనుకోవాలి విరాట్ గారు? Divine magic now. Okay, సంతకం పెట్టట్లేదు ఒక ఫైల్, మీరు ఏమనుకోవాలి? Divine magic now. అక్కడ సంతకం అయిపోద్ది, మీ పని అయిపోద్ది. చాలా ఈజీగా స్మూత్గా మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా ఎలా జరుగుతున్నాయండి? ఒక్క పవర్ఫుల్ సెంటెన్సెస్, ఒక్క స్విచ్ వర్డ్ ద్వారా మీ లైఫ్లో మీరు అనుకున్నవన్నీ మిరాకిల్స్ కూడా మీరు పొందొచ్చండి విరాట్ గారు.
ఇది ఏ విధంగా ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది రోజు సార్? స్పెసిఫిక్గా వన్ టూ టైమ్స్ అలా ఉంటుంది, లేదంటే ఎన్ని ఎన్నిసార్లు ఉంటుంది?
దీనికి ఎలాంటి అలాంటి ఏం రూల్స్ లేవండి. బట్ మీకు ఎప్పుడైనా మీకు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని మీరు అనుకున్నప్పుడు మీ ఇష్టం, అది ఏ టైం అయినా కావచ్చు, అది మార్నింగ్ టైం అయినా కావచ్చు, ఈవినింగ్ టైం అయినా కావచ్చు, అట్లీస్ట్ ఒక వన్ జీరో ఎయిట్ టైమ్స్, నూట ఎనిమిది సార్లు. నూట ఎనిమిది సార్లు అని కొంతమంది ఎందుకు అంటారు, అదొక మ్యాజిక్ ఫిగర్ నెంబర్ అండి. One plus zero plus eight ఎంతండి? నైన్, గరిష్ట సంఖ్య కదా.
నైన్.
ఓకే, సో నైన్కున్న పవర్ అండి అది. సో అందుకోసమే నూట ఎనిమిది సార్లు కనుక డివైన్ మ్యాజిక్ now, మీ మనసులో ఏదైతే కావాలనుకుంటే అది ఆల్రెడీ అయినట్టుగా చూస్తూ డివైన్ మ్యాజిక్ now అనే ఒక పదాన్ని రిపీట్ చేయండి నూట ఎనిమిది సార్లు. అది అక్కడితో కంప్లీట్ అవుతుంది. చాలా హ్యాపీగా మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోతుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి విరాట్ గారు.
సో వెళ్ళే కొద్దీ లైఫ్లో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ వస్తుంటాయి. ఒక అన్ని ప్రతిదానికి డివైన్ మ్యాజిక్ అనేది వర్క్ అవుతుందా, లేదంటే వేరే వేరే రకాలుగా ఉంటూ ఉంటాయి స్విచ్ వర్డ్స్ అనేవి?
Yes, thank you so much అండి. దీనికోసం ఏం చేస్తున్నామంటే ఎవ్రీ ఫ్రైడే అండి, ప్రతి శుక్రవారం ఈవినింగ్ సెవెన్ పిఎంకు free advance law of attraction class conduct చేయడం జరుగుతుంది. సో దాని క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలి అంటే గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ ఇవ్వడం. ఆ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ వాళ్ళను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ వాళ్ళ గ్రూప్లో జూమ్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇంట్లో ఉంటూ ఆ క్లాస్కు వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. ఇంక మీరు అడిగారు కదా స్విచ్ వర్డ్స్ లాంటి, దీనికంటే ఎక్సలెంట్గా ఉంటుందండి క్లాస్. అంటే ప్రతిదీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. ఇంకా అడ్వాన్స్ లెవెల్స్ కూడా ఉన్నాయి. ఆ క్లాస్కి అటెండ్ అవుతే వాళ్ళకి ఆపర్చునిటీ కూడా ఉంటుంది. సో మెయిన్ ఒకటే అండి విరాట్ గారు, మన స్విచ్ వర్డ్ యొక్క పవర్ ఏమిటి అంటే ఆ పదానికి మనం ఎవరు ఇస్తున్నారు ఎనర్జీ, మనం ఇస్తున్నాం ఎనర్జీ. అలా మనం ఎనర్జీ ఇవ్వడం ద్వారా ఆ పదం, ఓకే, ఏదైతే మ్యాజిక్ అనే పదాన్ని మీరు ఎప్పుడైతే వాడుతూ ఉన్నారో మనసులో, చూడండి, ఒకే టైంలో రెండు రకాల ఆలోచన రావండి. ఒకటి నకారాత్మకం ఉండదు, ఒక నకారాత్మకమైనా ఉంటుంది లేదా సకారాత్మక. ఒక negative thought or positive thought. ఒకే మైండ్లో ఒకేసారి రెండో థాట్స్ ఉండవు. ఉంటే నెగిటివ్ ఆలోచన లేదా పాజిటివ్ ఆలోచన. ఒకవేళ మీరు పాజిటివ్ ఆలోచన కనుక సమయం ఇవ్వకపోతే ఏమొస్తుందండి? నెగిటివ్ థాటే వస్తుంది. సో దాన్ని ఏం చేయాలి? Fulfil with positive thoughts. మీరు సమయాన్ని ఇవ్వద్దండి. వాక్యూమ్
అంటే సార్, క్రూయల్ థాట్స్ అనేవి ఖాళీగా ఉండే వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటాయి అంటారు. ఈ సబ్జెక్ట్ పరంగా చూసుకున్నా ఖాళీగా ఉండకూడదని చెప్తూ ఉంటారు.
ఎస్, ఖాళీ ఉండొద్దు.
సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
అయితే బిజీ చేసుకోవాలని అంటే నీకంటూ ఒక పర్పస్ అనేది సెట్ చేసుకోవాలి. చూడండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషికి మాత్రమే తను ఏదైతే కావాలని కోరుకుంటాడో అది పొందగలిగే శక్తి ఉంది మనిషికి. బట్ అలాంటి శక్తి, ఎలాంటి మానవ జన్మ ఎత్తిన మనము మనకంటూ ఒకటి సాధించుకోవద్దా? ఏముంది, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏమండి, తిన్నావా, పడుకున్నావా, తెల్లారింది. ఏం లైఫ్ అండి, ఒకసారి మీనింగ్లెస్ లైఫ్ కదా. మనకంటూ ఒకటి లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యం దిశలో మనం అడుగులు వేస్తూ ఉంటే ఒక జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. లేదు సేమ్ ఇలాగే గడిపేద్దామంటే గడిపేయచ్చు, ఏముందండి, but there is no use అండి. ఒక మానవ జన్మ ఎత్తాం, ఎంతో ఒక పుణ్యం చేసుకుంటే అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటే కానీ ఈ భర్త తీసుకో. అలాంటి జన్మను తీసుకున్న తర్వాత కూడా ఇలా నెగిటివ్ ఆలోచన చేస్తూ ఇలా ఉంటే అలా లైఫ్ కదా. ఒక్కసారి క్లాస్కి అటెండ్ అయితే తెలుస్తుంది అసలు జీవితం అంటే ఏమిటి, అసలు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, మన జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే ఎలాంటి ప్రణాళికలు రచించుకొని నా జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా స్పష్టంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి క్లాస్లో. సో ప్రతి ఒక్కరికి మీరు అడగచ్చు, సార్ ఈ క్లాస్కి ఎవరెవరు అటెండ్ అవ్వచ్చు? ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వచ్చు. అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి మొదలు పెడితే సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, అసలు law of attraction వాళ్ళకి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు, ఏమి చేయడం వల్ల law of attraction work out అవుతుంది, ప్రతి దాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ఆచరించగలిగితే మాత్రం విరాట్ గారు వాళ్ళ జీవితం పరిపూర్ణంగా సంపూర్ణంగా వాళ్ళు ఏది కావాల్సి అది వాళ్ళు ఆకర్షించుకున్నట్టు సబ్జెక్ట్ మన దగ్గర ఉంది. బట్ మీరు అడగొచ్చు, మరి ఎందుకు రాలేరంటే వాళ్ళ ఎనర్జీస్ అండి. వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటే అసలు ఈ సబ్జెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మరండి. కొంతమంది అంటారు అసలుకే నమ్మరు. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ వాళ్ళతో స్టార్ట్ అవ్వడం మొదలు పెడితే అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు, ఆహా ఓకే సబ్జెక్ట్ is something, ఒక స్టెప్ వస్తారు. ఇంకొంచెం ఎప్పుడైతే వాళ్ళు రిజల్ట్స్ చూస్తారో వస్తారు. నిజం చెప్పాలంటే రిజల్ట్స్ చూడాలండి. ఆ రిజల్ట్స్ చూసినప్పుడు వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ పెరుగుతుంది. ఒకసారి వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ మారితే మళ్ళీ ఎవరైనా చెప్పినా కూడా వాళ్ళే మన క్లాస్లో ఫస్ట్ నమ్మని వాళ్ళే నమ్మి సబ్జెక్ట్ ఇంత పవర్ ఉందా, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంతో మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా ప్రతి ఒక్కరికి మార్చాలి. సుమన్ టీవీ సహకారంతో ప్రతి ఇంటికి ఈ సబ్జెక్ట్ తెలియాలి, ప్రతి ఒక్కరూ అవేర్నెస్తో ఉంటారని నేను అనుకుంటున్నాను.
Wonderful sir, and thank you for valuable information sir.
Thank you thank you so much.